అవి పిట్ట పిట్టలు గుర్తున్నాయండి. ఆ రోజు కింద పెడితే మేము పైన పెట్టాము చూసావా? ఈ చూడు పెద్ద అయినావా, నేను చక్కగా వచ్చి కూర్చున్నాడా బయట. ఆ రోజు కింద పడి చచ్చిపోతాయి అనుకున్నాం, కానీ ఈరోజు బతికి ఆ విధంగా నిలబడాయి అనమాట.
గుడి.
అది ఆడున్నాయి, ఆడకుంటామన్నమాట. చింతలిగా చూసినావా పిల్లలు? ఆడ ఉండే రా రెండు ఇగో ఉన్నాయి. చక్కగా కూర్చులేరా పైప్ మీద తల్లి రెండు పెట్ట పిల్లలు.
నేను కూర్చుంటా.
ఇంకా 4 రోజులు అయితే ఎగిరి వెళ్ళిపోతాయి అయ్యి.
డాడీ, నేను కూర్చుంటా.
నువ్వు కూర్చుంటావాడా?
నేను. ఆ, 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 ఆ.
నువ్వు కూర్చున్నాడా? కూర్చుంటావా? కూర్చుంటావా? నేను కూర్చోబెడతా, పోతావా? కూర్చోబెడతా, ఆడ పెడతా. చూసేవాడి రెండు పెట్ట పిల్లలు చక్కగా కూర్చున్నాయి ఆ రోజు. కాపాడి పెట్ట పిల్లలు. రాత్రి 9 అయినా ఎక్కడే ఉన్నాడు. ఒకటి ఉంది, ఒకటి పెట్టిపోయింది కనపట్ల. ఒకటి ఉంది, ఒకటి పట్ల గూట్లోకి మరి పట్టుకోకపోతే ఎగిరిపోతాయేమని నేను పట్టుకోలేదు. రెండు అక్కడే ఉన్నాయండి. ఇంకోటి కూడా ఉంది, దాని వెనకాల ఉంది, మన సరిగ్గా కనపట్ల. చూద్దాం. తల్లి వాళ్ళ తల్లి రాలేదు బుజ్జిలా, తల్లిగా వస్తే లోపల పెట్టుకునేది.
పైపులు అందున్నాయి.
అయ్యి రెక్కలు వచ్చరికి బయటకు వచ్చినాయి, ఇంకా లోపల పోకుండా అట్నే ఉన్నాయి కదా.
ఆ.
పంపిస్తున్నా గాయస్. అవి ఇక్కడే ఉన్నాయి పైపుల మీదే, ఏసీ పైపుల మీదనే. చూడాలి మరి వాళ్ళ తల్లి మరి ఆడికి వెళ్ళిందో అవి కనపట్లేదు మరి. ఇవి వచ్చి బయటే ఉన్నాయి పిల్లలు. మేబీ ఇంకో 1 or 2 డేస్లో పూర్తిగా ఎగిరిపోవచ్చు. రోజు మార్నింగ్ అండి, ఒకటైతే అక్కడే ఉంది, ఒకటి కిందకు వచ్చేసింది. ఆ రోజు మేము చనిపోతే ఏమనుకున్నాము, కానీ ఇవి బ్రతికే ఉన్నాయి. మేము కింద పడేటప్పుడు ఇది ఇప్పుడు చూస్తానండి.
పట్టుకుంటా.
ఇదిగో మా ఆవిడ పట్టుకొని ఉంది, కిందకు వచ్చింది. ఆ రోజు పాపం చచ్చిపోయేటట్టు పరిస్థితిలో ఉన్నాయన్నమాట. అలాంటి వాటిని కాపాడి కొంచెం
దాని గోటు దాని రెక్కన అదే పట్టుకుంది.
అతుక్కొని ఉంటాయి కాళ్ళకి. ఇప్పుడు ఎగురుతున్నాయండి. ఇక చిన్నగా ఇప్పుడు దీన్ని తీసి పైన పెట్టాలి, మళ్ళీ ఏమన్నా పిల్లి పుల్లి పట్టకపోకుండా ఎట్నో.
ఏ.
రాత్రి నుంచి దాని మీద పైప్ మీదే ఉండే, రాత్రి నుంచి పైప్ మీదే ఉన్నాయి. ఆ రోజు అయితే చీమలు పట్టి ఉండే కదా, బాగా చనిపోతాయి అనిపించింది చీమలు పట్టి. అలాంటిది ఇటు కాబట్టి రెండు బిడ్డలు పైన, అది పైన ఒకటి ఆడినది, అది రావట్లే కిందకి.
పైకి.
దీన్ని కూడా చిన్నగా వెళ్ళి గూట్లో పెడతా ఇప్పుడు, తీసుకు చిన్నకి వెళ్ళి పెట్టేస్తాను. అదిగో.
పైన పెడతాము. అది కిందకు వచ్చేసి పాము ఎగరలాకెట్ను మళ్ళీ దీన్ని తీసి పైన పెట్టేస్తే సరిపోతే. అయితే పైన ఉంది ఇంకా. ఇప్పుడు దీన్ని కూడా చిన్నది తీసుకెళ్ళి పైన పెట్టేది. రెండు బయటకు వచ్చి పాము ఇప్పుడు ఇప్పుడు ఎగురుతూ ఉన్నాయి. కొద్దిగా గూడు కూడా కిందకు వచ్చేసింది అన్నమాట. దానికి కొద్దిగా వెనక్కి సర్దేసి రెండింటి పైన పెట్టేస్తే సరిపోద్ది ఫ్రెండ్స్. ఆ పని చేద్దాము, ఓకేనా? గూడు యాక్చువల్గా కిందకు వచ్చి ఎగిరిపోయింది కదా. పట్టుకో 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 పట్టుకో
ఓకే, అది కూడా పడింది. ఉంది లేడే ఉంది. తల్లి కూర్చో కూర్చో.
పట్టుకో ఉందా? ఆ తల్లి ఏది తల్లి? పెట్టి తల్లి తల్లి తల్లిగా ఏది? ఫ్రెండ్స్ లోపల పెట్టేద్దాము దీన్ని. అది గూడు గూడు కిందకు వచ్చింది, లోపల కిందకు వచ్చినాయి. ఇప్పుడు మేము అది అడగలేనా,
ఓ ఇంకో ఉంది.
ఆగా నాకు నాన్న
దీన్ని కూడా లోపల పెట్టేసిద్దాం.
బాల్ పోతుందా?
వెళ్ళిపోయింది రోష్, పెట్ట వెళ్ళిపోయింది. చిన్నగా దాన్ని కూడా తీయండి ఇట.
లేనంలే. ఇది లోపలికి ఎగిరింది. ఆగు, ఫ్యాన్ ఆపుదాం. ఆగు, లేరా లే.
అది కూడా వీడియో నేను వస్తున్నాను, వీడియో ఒక నిమిషం ఒక నిమిషం నేను వస్తున్నాను.
ఆగు తల్లి, ఆగు. డాడీ వస్తాడు, పట్టుకుంటాడు.
పట్టు పట్టుకో పట్టుకో, అట్టే కాదు మమ్మీ వీడియో తీసేటప్పుడు పట్టుకుంది.
పట్టుకో పట్టుకో.
ఒక నిమిషం ఒక నిమిషం. ఏంది ఏంది అట్లా అట్టే ఏమి తీద్దాము తర్వాత పంపులో అప్పుడు గోల్డ్ పెట్టి తల్లి ఇది ఎగిరిపోయింది. దీని అట్టే పట్టుకోవాలి. దీన్ని పట్టు పట్టుకున్నా పట్టు పట్టు పట్టు.
ఏదేది? కొంచెం బయటికి పో.
దొరికి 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 దొరికి. తల్లి అది తల్లి ఫ్రెండ్స్ దొరికింది ఫ్రెండ్స్. ఇప్పుడు వెళ్ళి పెట్టేసేద్దాం. తల్లి ఆ తల్లి తల్లి అరుస్తుందే. తల్లి లేదు. దీన్ని కూడా పెట్టేస్తే ఫ్రెండ్స్ చిన్నగా ఎక్కి దీన్ని కూడా పెట్టేద్దాం ఫ్రెండ్. ఒకటి ఆల్రెడీ పెట్టా, పైన పెట్టాం ఒకటి ఆల్రెడీ. దీన్ని కూడా పెట్టేస్తే ఈ వాటి రెక్కలు వచ్చి ఇప్పుడు ఎగురుతున్నాయి. పట్టుకో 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 పట్టుకో
లేరా
పట్టుకోండి ఫ్రెండ్స్, అవి దొరకట్లేదు. పట్టుకున్నావా?
ఆడయ్యా,
హోలు పెట్టు, వీడియో హోలు పెట్టు మమ్మీ.
ఇది పట్టుకో తల్లి.
ఫ్రెండ్స్
గాయస్, పిచ్చుకైతే దొరకట్లేదు, అది పోతుంది.
మళ్ళీ పోతుంది తొందరగా కానీ అటం
సరే అల్లాడే
దొరికిందా?
ఇప్పుడే.
ఫ్రెండ్స్ అన్ని ఎగురుతున్నాయి, దొరకట్లేదు మాకు. రెక్కలు వచ్చి ఇప్పుడే ఇగో దొరికింది.
ఓ ఓ ఓ నా బెలూన్ ఆడ పగులు కొడుతుంది ఇది.
నీ బెలూన్ బాల్ కొడతా దొరకట్లేదు. ఈ సంగతి చెప్పాలి. మా పోయింది లోపల తల్లి బయట తల్లి అరుస్తూ ఉంది, కేకలు పెడతా ఉంది. అది చూడు ఎట్లా అరుస్తూ ఉందో. మనం దిగేద్దాం. వాటికి ఇప్పుడు రెక్కలు వచ్చాయి కదా, బయట ఎగురుతున్నాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంతకు వాటి రెక్కలు వచ్చి ఇంతకు రెండు పెట్టలను కాపాడి, పెట్ట పిల్లలు కాపాడి మేము చిన్నప్పుడే పిచ్చి పిల్లలు కాపాడి.
పిట్టి పిల్ల కాదు, పిచ్చుక పిల్లలు.
ఓకే ఫ్రెండ్స్,
డాడీ, బయట
ఓకే ఫ్రెండ్స్, బయట మూడు.
హాయ్ ఫ్రెండ్స్, 3 డేస్ తర్వాత వెళ్ళిపోయాయి బయట. ఇంకా పిచ్చుకలు ఈ రెక్కలు వచ్చేసి వెళ్ళిపోయాయి.
తీసేద్దాం, పాడైపోయింది, తీసేద్దాము.
ఇంకా గూడు అలాగనే ఉండింది అనమాట.
మూలైనాయి,
దాంట్లో ఏమైనా ఉన్నాయని చెప్పేసి పిల్లలు అవి వస్తూ ఉన్నాయి. వద్దులని చెప్పేసి తీసేద్దాం అనుకుంటున్నాము. అందుకే తీయటానికి రెడీ అవుతున్నాను అనమాట. పైకి ఎక్కి అంతా రాలిపోతుంది, కింద ఉన్న అదంతా రాలిపోతూ ఉంది ఊరిక మొత్తం వెళ్ళిపోయి అసలు ఏం ఒక్కటి కూడా ఏం లేవు, వెళ్ళిపోయాయి అనమాట. కళ్ళు కూడా రావట్లేదు అక్కడికి. దానివల్ల ఏంటంటే తీసేసి దాన్ని మొత్తము క్లీన్ చేద్దామని అనుకుంటున్నాము. ఒక పిచ్చుకూడు
ఎగిరిపోయినాయి, ఎగిరిపోయినాయి. తీసుకుని తీసుకుందా కానీ డస్ట్బిన్ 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 డస్ట్బిన్
దీంట్లో ఉన్నాయా పిస్తలు? ఆగు,
ఉండురా.
దీంట్లో ఈగలే ఉన్నాయి. ఒక్క పీస్ చూస్తా ఉండాలి. ఏంది ఏంది మళ్ళీ కాంతను చూసుకో.
పిచ్చుకల్లవా?
ఎగిరిపోయినాయి, ఎగిరిపోయినాయి. డస్ట్బిన్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe మర్చిపోవద్దండి. బాయ్.